ఓం శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు ఇవాళ మనకి ఇళ్లల్లో చాలామంది చేసే పొరపాటు అండి ఇది, తెలియక చేస్తున్నాం. స్టీల్ వాడకం అలవాటు అయిపోయింది మనకు. ఎందుకు అలవాటు ఏంటంటే దాని ముఖ్య కారణం చెప్తానండి. పూర్వకాలం మన ఇళ్లలో ఇత్తడి బిందులు, రాగి బిందులు ఉండేవండి. పెళ్ళిళ్ళలో కూడా కాళ్ళు గడుగు పళ్ళెం అంటే ఇత్తడి పళ్ళెం, ఇత్తడి చెంబు, ఇత్తడి బిందులు ఇచ్చేవాళ్ళం. సరే, ఇంకక్కడ పూర్వకాలం చక్కగా అవన్నీ చక్కగా అయితే కొంచెం కష్టపడాలి తోముకోవాలంటే చింతపండు పెట్టి శుభ్రంగా తెల్లగా తోముకుంటే చాలా మెరుస్తూ చక్కగా ఉండేవి ఆ ఇత్తడి బిందెలు, ఇత్తడి పళ్ళాలు అవన్నీ కూడా. ఇవాళ ఆ టైం లేదండి. వచ్చిన మనం ఎవరిని లోపం పట్టకూడదు. ఇవాళ ఈ యుగం జట్టు విమానాలా పరిగెత్తే యుగంలో ఈ ఇత్తడి వస్తువులు తోముకునే పరిస్థితి ఇప్పుడు మనకు ప్రపంచంలో తగ్గిపోయింది. పూర్వం పల్లెటూళ్ళు ఉద్యోగం, అందులో భార్యాభర్తలు ఉద్యోగాలు చేస్తున్నారు. అందుకని వీళ్ళు ఏం చేస్తారో దానికి ఎలా మార్పు వచ్చిందో మొత్తం మీద స్టీల్ వచ్చేసింది దాని ప్లేస్లోకి. అన్ని వస్తువులు స్టీలే, బిందెలు, పళ్ళాలు, గ్లాసులు, చెంబులు అన్నీ కూడా స్టీలు పాత్రలు వచ్చేసినాయి. అయితే ఇక్కడ మనకు శాస్త్రం ఏం చెబుతున్నదంటే ఈ స్టీలు వస్తువులను రెండు విషయాల్లో వాడకూడదు అని చెప్పి చెబుతున్నదండి. ఒకటి ఏంటంటే ఆబ్దికాల్లో స్టీల్తో వాడకూడదు. ఎక్కడన్నా ఉంటే ఆబ్దికానికి ప్రత్యేకంగా ఇత్తడి చెంబు కానీ ఇత్తడి పళ్ళెం కానీ ఉంటే తుడిచి తోమి ఆ సంవత్సరానికి ఒకరోజు కష్టపడలేరా మీరు? పడండి, పడి చేయండి. అంటే ఏంటనమాట, ఈ స్టీల్ అంటే ఏంటంటే దానికి కారణం కూడా చెప్తానండి. స్టీల్ అంటేనండి ఇనుమండి. ఇనుమంటే శివుడు, శని అది. రెండోది ఆ ఇనుము మంచిది కాదు. ఆ ఇనుము వాడటం కానీ పైకి ఏంటంటే కోటింగ్ అబ్బాయి చాలా తేలికండే ఊరికే సర్ఫ్ ఇట్లా కడగంగానే పోతుంది, ఎంత శుభ్రంగా ఉంటుందో. శుభ్రం ఉంది కరెక్టే, కానీ అది మంచిది కాదు. మంచిది కానప్పుడు శుభ్రం ఉంటే ఏంటి? అందువలన ఆ స్టీల్ అనేది ఆబ్దికాల్లో అసలు ఆ ఇనుపది కనపడితే పితృదేవతలు రారుటండి అక్కడికి. స్టీలు వస్తువులు, స్టీల్ అంటే ఇనుమని చెప్పాను కదా, ఆ వస్తువులు అక్కడ చుట్టుపక్కల కనపడితే వాళ్ళు ఆహ్వానించినా అక్కడికి రారు. ఇంకా రానప్పుడు నువ్వు ఆబ్దికం పెట్టి ఉపయోగం ఉంది? బ్రాహ్మడు భోజనం చేయటం వరకే, వాళ్ళకి అది అందదు. వాళ్ళకి అందాలంటే నువ్వు ఈ స్టీల్ వాడటం మానేయాలి. అంతవరకు వాళ్ళు ఆబ్దికంలో నువ్వు ఏ వాడతావో పళ్ళెం కానీ చెంబు కానీ, బ్రాహ్మణికి ఇచ్చే మంచినీళ్ళు తాగే చెంబు కానీ, ఇవన్నీ కూడా నువ్వు వాడే వస్తువులు కానీ పళ్ళెం కానీ ఇవన్నీ కూడా ఇత్తడి ఒక సెట్ అట్లా పెట్టుకో ఆబ్దికం కోసం. అది ఆ రోజున శుభ్రంగా తోమించి వాడుకో ఒకటి. ఇంకా రెండవది, దేవతా పూజకు కూడా వాడకూడదు. దేవతా పూజల్లో అంటే ఏముందండి, ఇంట్లో ఉంటుందో పళ్ళెం ఉంటుంది, ఇత్తడి పళ్ళెం పెట్టుకో, ఇత్తడి రాగి గ్లాస్ పెట్టుకో హాయిగా, వెండివి పెట్టుకో హాయిగా. వెండి చాలామంది ఇళ్లలో ఉంటాయండి వస్తువులు, వెండి పంచిపాత్ర, వెండి ఉద్ధరిణ, వెండి కుంది. నీకు దేవుడు చుట్టుపక్కల దైవారాధనలో ఉన్నంత వరకు, అక్కడ నువ్వు చూసినంత వరకు వెండి కానీ రాగి కానీ ఇత్తడి కానీ వస్తువులు మాత్రమే వాడు. వాడటం వల్ల ఏమవుతుంది, నీకు దేవతలు రావాలన్నా పితృదేవతలు రావాలన్నా ఆయన ప్రదేశంలో నువ్వు ఆహ్వానించే చోట స్టీల్ సామాను ఉంటే వాళ్ళు రారు అని శాస్త్రం చెప్తున్నది. మీ కోపం వచ్చినా సరే నేను ఉన్న విషయం చెప్తున్నాను. అందువలన ఈ దేవతారాధనలో కూడా మీకు చేత అయితే వెండి పెట్టండి, లేదా ఇత్తడి కానీ రాగి కానీ వాడండి. అక్కడ కూడా ఆ విధంగానే చేయండి. చేసినట్లయితే మీ కార్యక్రమాలు సఫలమవుతాయని మీకు మనవి చేస్తూ స్వస్తి.